హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Rasam మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా. ఈ స్పెషల్ రసం పౌడర్తో tomato rasam ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. అన్నం పక్కన పెట్టేసి రసాన్ని గ్లాసులో పోసుకొని గ్లాసు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా రసం పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రసం పౌడర్ కోసం ఇంట్లో ఉండే ఏదో ఒక టీ స్పూన్ని తీసుకొని ఒక ప్లేట్లో రెండు టీ స్పూన్ల బియ్యం, రెండు టీ స్పూన్ల కందిపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు, ఎర్ర కందిపప్పు అంటే మసూరి దాల్ అంటాం కదా, మసూరి దాల్ ఒక రెండు టీ స్పూన్లు, ధనియాలు నాలుగు టీ స్పూన్లు వేసుకొని, ధనియాలు వేసిన తర్వాత బ్లాక్ పెప్పర్ నల్ల మిరియాలు ఒక టీ స్పూన్ వేసుకొని, ఎండుమిరపకాయలు ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటిని ఒక ప్యాన్లోకి మార్చుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మంట ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మార్చుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకుంటే రసం పౌడర్ అనేది రెడీ అవుతుంది. ఈ రసం పౌడర్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉండిద్ది. ఈ tomato rasam కోసం నేను మూడు మీడియం సైజు టమోటాలను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం రెడీ చేసుకున్న టమోటా ముక్కలు వేసేసి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం బరకగా చేసుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే రసం వండుకుంటారో ఆ గిన్నెలోకి టమోటా పేస్ట్ అనేది వేసేసి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకోండి. మూడు మీడియం సైజు టమోటాలకి నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ నీళ్ళు వేసిన తర్వాత పసుపు ఒక టీ స్పూన్, సాల్ట్ ఒక టీ స్పూన్, అలాగే ఒక పావు కప్పు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని మధ్యలో చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మనం రసం పౌడర్ అనేది రెడీ చేసుకున్నాం కదా. మనం రెడీ చేసుకున్న రసం పౌడర్ అనేది ఒక రెండున్నర టీ స్పూన్లు వేసుకోండి. రెండున్నర టీ స్పూన్ల రసం పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ పులుపు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని, పులుపు సరిపోకపోతే కొంచెం చింతపండు నీళ్ళు వేసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు సాల్ట్ పులుపు కారం అనేది ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి.
పైన మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే పది వెల్లుల్లి రెబ్బలను దంచుకొని వేసుకోవాలి. ఎండు మిరపకాయలు రెండు మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ వెల్లుల్లి రెబ్బలను దోరగా వేయించుకోవాలి. వెల్లుల్లి మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. తాలింపు అనేది రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో హింగు ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని మంట ఆఫ్ చేసేయండి. ఇది మెయిన్ స్టెప్. ఇప్పుడు ఈ తాలింపు అనేది రసంలో వేసేటప్పుడు ఇలాగా పైన ప్లేట్ తీసేసి తాలింపు వేసిన వెంటనే ప్లేట్ పెట్టండి. తాలింపు వేసిన వెంటనే ప్లేట్ పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ప్లేట్ తీయద్దు. థర్టీ సెకండ్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేయాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా టమోటా రసం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.